ఇంకా వేడెక్కలేదంట, ఏమంటారు? జోష్ ఫుల్గా ఉందా?
మనకెప్పుడు బాడీ వేడుంటుందా లేదా, ఎప్పుడు టెంపర్ రోడ్లోనే ఉంటుందని ఒక్కసారి లోకేష్ గారికి చెప్పాలి మీరంతా. మరి మొదలు పెడదామా? యాల అప్పుడే వద్దు, రిలాక్స్గా ఉండండి అందరూ. యువ బహుముఖ రాజకీయ నాయుడు, హలో హలో, యువ బహుముఖ రాజకీయ నాయకుడు, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ఏంది ప్రతిభావంతులు, ఓ పోరాట యోధుడు మన నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కేవలం నేను బాగుంటే చాలనుకునే ఈ రోజుల్లో నాకు ఏమైనా పర్లేదు, నా రాష్ట్రం నా రాష్ట్ర ప్రజలు బాగుంటే చాలని ముందుకొచ్చిన ప్రతి ఒక్క జన త్యాగ రాజులకి నా హృదయపూర్వక నమస్కారాలు. అంతే కదా, త్యాగమూర్తులే కదా మన జైన సైనికులు, అవునా కాదా? అదేవిధంగా ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని నష్టాలు జరిగినా ఎత్తిన జెండా దించకుండా జై జై కొడుతున్న ప్రతి ఒక్క పసుపు సైనికులకి, ప్రత్యేకంగా జేసీ అభిమానులకి వందనం, వందనం, అభివందనం. అన్నా లోకేష్ అన్నా, ఈరోజు నేను పార్టీ తరఫున మాట్లాడడానికి రాలేదు, కానీ మా ప్రజలు తాడి ప్రజల తరఫున మాట్లాడడానికి కోసం మీ ముందుకు వచ్చాను. First and foremost, I would like to talk to you regarding our municipality. అన్నా, నేను ఇటు తిరిగి మాట్లాడడం మేలేమో, ఎందుకంటే నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా మీతో. అన్నా, ఈ తాడిపత్రి మున్సిపాలిటీ అనేది ఒక కళ అన్న. దాదాపు నలభై ఏళ్ల నుంచి కలగంటే అప్పుడు శాసనసభ్యులైతేనేమి, అప్పుడు కౌన్సిలర్లు అయితేనేమి, అప్పుడు తాడిపత్రి ప్రజలైతేనేమి ఇటుగా ఇటుగా పేర్చుకుంటా ఈ రోజు ఒక నంబర్ వన్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకున్నారన్న. ఎప్పుడో ఒక ఇరవై ఏళ్ల క్రిందటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, మాకు తాగునీటి అవసరాలు అయితేనేమి, అప్పటికే మేము అన్ని ప్రాజెక్టులు తెచ్చుకున్నామన్నా. కానీ ఇప్పుడున్న పరిపాలకులు, ఇప్పుడున్న ప్రభుత్వము కేవలం ఒకటిన్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వచ్చినాక మా మున్సిపాలిటీని రూప భూస్థాపితం చేసేశారన్న. కానీ మా నాయకులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో, మా ప్రజలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో అది తొందరగా తెలుసుకొని కేవలం ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఏవైతే మాకు మున్సిపల్ ఎన్నికలు వచ్చాయో తిరిగి తెలుగుదేశం పార్టీ అయితేనే న్యాయం చేస్తుందని మళ్ళా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడేట్టు చేశారు. మరి ఇంత పని చేసిన మన తాడిపత్రి ప్రజల కోసం మనం ఏం చేద్దామన్నా? నేను ఒకటే అడుగుతున్నా మీకు, రేపు మన ప్రభుత్వం వచ్చినాక, రేపు మన రాబోయే ప్రభుత్వం వచ్చినాక మాకు కావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో, మాకు కావాల్సిన మౌలిక వసతులు ఏవైతే రావాల్సిన ఉన్నాయో అవి ఇచ్చేదానికి మీరు సిద్ధమా అని అడుగుతున్నా అన్న. మీరు సిద్ధమైతే మాత్రం మాకు ఒక్కసారి మీరు సంసిద్ధం అనాల్సి వస్తుంది. మా మైక్ దగ్గరకు వచ్చి సిద్ధమా లేదా? అదే విధంగా వద్దో వద్దో అదే విధంగా మా ప్రాంత మనుషులు చాలా కష్టజీవులన్నా. నేను కష్టజీవులని ఎందుకంటున్నానంటే మా జనము కేవలం కేవలం కన్నీటితోనైనా కూడా సాగు చేసి పంటలు పండించే శక్తి మా వాళ్ళకు ఉందన్న. మరి ఈ కష్టజీవుల కోసము దాదాపు యాభై వేల ఎకరాలు సాగు చేసేందుకు ఆ కాలంలోనే ఒక చాగల్ల రిజర్వాయర్ అయితేనేమి, ఒక పెండేకల్ రిజర్వాయర్ అయితేనేమి, ఒక వడుగూరు బ్రాంచ్ కెనాల్ అయితేనేమి, ఒక యాడికి బ్రాంచ్ కెనాల్ అయితేనేమి, ఇటువంటి ప్రాజెక్ట్స్ ఎన్నో ఎన్నో చేపట్టినామన్నా. కానీ మాకు సమస్య ఎక్కడ వస్తుందంటే దీనికి అవసరమైన నీటి మాత్రం కేటాయింపులు లేవు మాకు. నేను ఒకటే అడుగుతున్నా, రేపు మన ప్రభుత్వం వచ్చినాక, రేపు మన ప్రభుత్వం వచ్చినాక మరి మీరు సిద్ధమా అని అడుగుతున్నానన్నా మాకు నీళ్ళు కేటాయించేదానికి.
అదేవిధంగా అన్న, మీ అందరికి తెలిసిండేదే, ఇది ఒక కరువు జిల్లా. అందులో తాడిపత్రికి ప్రత్యేకంగా ఎక్కువగా నీటి సమస్య ఉంది. మరి రెండు వేల ఆరులో అప్పుడు శాసనసభ్యులైతేనేమి మన జేసీ దివాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇది గుర్తించి మాకు జేసీ నాగిరెడ్డి స్కీమ్ అని చెప్పి ఒక తాగు తాగునీటి పథకం తెచ్చారన్న. మరి ఈ తాగునీటి పథకం కేవలం తాడిపత్రే కాదు, పక్కనున్న సింగనమలకు కూడా ఉపయోగపడుతుంది. అదే మళ్ళా మన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎప్పుడైతే పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నారో మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా ఒక నూట ఇరవై ఐదు కోట్లకి ఈ ప్రాజెక్ట్ ఎక్స్టెన్షన్ కోరాం. మీరు శాంక్షన్ చేశారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుత పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాజెక్ట్ని మాత్రం పూర్తి చేయలేకపోయినారన్న. మరి రేపు మన ప్రభుత్వం వస్తే మా తాడిపత్రి దాహర్త తీర్చేదానికి మీరు సిద్ధమా అని నేను మిమ్మల్ని అడుగుతున్నానన్నా. అదేవిధంగా అన్నా, మా నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల పైగా చేనేత కార్మికులు ఉన్నారన్న. మరి ఈ చేనేత కార్మికులకి రావాల్సిన ముడిసరికి అయితేనేమి, రావాల్సిన సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏవి అందట్లేదు. అందుకని ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఈ చేనేత చేనేత కార్మికులు వాళ్ళు వేరే పని చూసుకుంటున్నారు. అదేవిధంగా కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళు భయపడుతున్నారు. మరి రేపు మన ప్రభుత్వం వచ్చాక వీళ్ళని ఆదుకుంటారా లేదా అని సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నానన్నా నేను. అన్నా, మనకు సమయం ఎక్కువ లేదు, అందుకే అన్నా తొందరగా కట్ చేయబోతున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్, మీరు దృష్టి సాధించాల్సిందే దీనిపైన. మన ప్రాంతంలో ఉన్న ఇండస్ట్రీస్ గురించి మాట్లాడబోతున్నాను నేను. అన్నా, ఈరోజు మా ఊరిలో మూడు పూట్ల తింటున్నారంటే, రోజు కొత్త బట్టలు వేసుకుంటున్నారంటే, రోజు వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఉందంటే అది కేవలం ఒకప్పుడు మా దగ్గర ఉన్న నాపరాయి అయితేనేమి గ్రనైట్ గ్రనైట్ పరిశ్రమల వల్లనే అన్న. కానీ ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుత పాలకుల వల్ల నిర్లక్ష్యం వల్ల వాళ్ళకి రా వాళ్ళు పెంచిన ఏవైతే రాయితీలు ఉన్నాయో, ప్లస్ అదేవిధంగా ట్యాక్సేషన్ సిస్టమ్స్ ఉన్నాయో, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు ఏవైతే వాళ్ళు వేస్తున్నారో అవి కట్టలేక దాదాపు ఎనభై శాతం వరకు పరిశ్రమలు మూసేశారన్న.
వీళ్ళందరూ నిజం చెప్పాలంటే రోడ్డున పడ్డారన్న. తినేదానికి తిండి లేదు, కట్టుకోవడానికి గుండె లేదు, అదేవిధంగా ఇంటి పైన సరిగ్గా ఇల్లు కూడా లేని పరిస్థితికి వచ్చేసారు. మరి ఈ పరిశ్రమలలో దాదాపు ముప్పై వేల మంది వరకు పనిచేసే వాళ్ళన్న ఇంతకు ముందు. మరి ఏ ఎనభై శాతం మూసేశారంటే మీరే ఒక్కసారి ఊహించుకోండి ఎంతమంది బయటపడ్డారు, రోడ్డున పడ్డారు. మరి అన్నా నేను అడుగుతున్నా ఈరోజు మళ్ళా మిమ్మల్ని సభాముఖంగా, మీరు మా పరిశ్రమల్ని ఆదుకుంటారా లేదో ఒక్కసారి సభాముఖంగా మీరు చెప్పాలని నేను కోరుకుంటున్నానన్నా. అదేవిధంగా అన్నా మా తాడిపత్రి చుట్టూ ఎన్నో మినరల్ డిపాజిట్స్ ఉన్నాయి. దానిలో స్ట్రీట్ అయితేనేమి, లైమ్ స్టోన్ అయితేనేమి, డోలమైట్ అయితేనేమి, ఇట్లా చిన్న చిన్న మినరల్స్ చాలా ఉన్నాయన్న. ఈ మినరల్స్ చిన్న చిన్నవైనా కూడా ఇక్కడ mid, medium, large scale industries ఎన్నో ఉన్నాయి. ఇక్కడ నేను మిడ్ అండ్ మీడియం అని ఎందుకంటున్నానంటే చిన్న చిన్న పౌడర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అదేవిధంగా మాకు నాలుగు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయన్న, రెండు స్టీల్ ప్లాంట్లు ఉన్నాయన్న. ఒకప్పుడు ఈ steel plant, UltraTech steel plant ఏదైతే ఉందో ఏషియాలో number one and biggest steel plant అన్న. నేనేమంటున్నానంటే రేపు మనం కోరుకున్న ప్రభుత్వం వస్తే, రేపు మనం ప్రేమించే ప్రభుత్వం వస్తే, రేపు మనం అందరం ఆదరించే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే మీరు ఖచ్చితంగా మాకు ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దాలని నేను కోరుతున్నానన్నా. అన్నా ఏదైతేనేమి మా ఊరిలో ఉన్న బుగ్గరామలింగేశ్వర స్వామి సాక్షిగా చెబుతున్నా అన్నా, మా ఊరిలో ఉన్న సిద్ధి భాష దర్గా సాక్షిగా చెప్తున్నా అన్నా, మా ఊరిలో ఉన్న సిఐ సిఎస్ఐ చర్చ్ సాక్షిగా చెప్తున్నా అన్నా, నా తాడిపత్రిని నా తాడిపత్రి ప్రజల్ని కాపాడుకునే బాధ్యత నాది అని చెప్తున్నా అన్నా. రైట్, ఈ అవకాశం ఇచ్చిన మా లోకేష్ అన్న గారికి, అదే విధంగా మన చంద్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఆగండి ఆగండి, నెక్స్ట్ మన దగ్గరికి ముందుకొచ్చి మాట్లాడేది ఎవరో తెలుసా? తెలుసా? మన జన సైనికులు, మన జన త్యాగమూర్తులు. మేమేమైనా పర్లే మన రాష్ట్రం బాగుండాలనుకున్న కోరుకున్న వారు మన శ్రీకాంత్ని ఎవరైతే తాడిపత్రి జనసేన ఇన్ఛార్జిగా ఉన్నారో వారి ముందుకొచ్చి ఓ రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు జాతీయ ప్రధాన ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారికి ప్రతి నియోజకవర్గంలో శంఖారావాన్ని పూరిస్తూ ఎన్నికల గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్న డైనమిక్ లీడర్ నారా లోకేష్ గారికి, అలాగే తాడిపత్రి జనసేన పార్టీ అలాగే టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన గెలుపు గుర్రం జేసీ అస్మిత్ రెడ్డి గారికి, అలాగే మన తాడిపత్రి ప్రజలే ప్రాణంగా తాడిపత్రి ప్రజలే ప్రాణంగా నిత్యం శ్రమిస్తూ తాడిపత్రి నియోజకవర్గానికి అంటిపెట్టుకుని ఉన్న జేసీ ప్రభాకర్ అన్నకు, అలాగే జేసీ పవన్ అన్నకు, టీడీపీకి సంబంధించిన జిల్లా అధ్యక్షులు కాలువ శ్రీనివాసులు గారికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన తాడిపత్రి నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు, తాడిపత్రి తెలుగుదేశం తమ్ములకు అన్నలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈరోజు తాడిపత్రిలో గత ఐదేళ్లగా ఎటువంటి పరిపాలన ఉన్నా చూస్తున్నాం. రాక్షస పాలన మాత్రమే కాదు తమ్ముడు, అభివృద్ధి అనేది పూర్తిగా కింది స్థాయికి పడిపోయి మున్సిపాలిటీ మన రాష్ట్రంలోనే మున్సిపాలిటీకి ఒక పెద్ద పేరు ఉన్నది. ఆ పేరు అనేది లేకోకుండా దాన్ని రూపురేఖలు లేకోకుండా చేసేశారు. మున్సిపాలిటీ గెలుచుకున్నప్పటికీ ఏ పని చేయనికోకుండా ప్రభాకర్ రెడ్డి గారిని ఎటువంటి కౌన్సిలర్లకు సంబంధించి అన్నీ గెలుచుకున్నప్పటికీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఒక ఏకైక మున్సిపాలిటీ గెలిచినప్పటికీ కానీ కొంచెమన్నా వీళ్ళకు విశ్వాసం అనేది లేకోకుండా ఎవరైతే మన మన ఎమ్మెల్యే ఉన్నారో పెద్దారెడ్డి గారు, ఆయన అభివృద్ధి చేయమంటే ఆయన అభివృద్ధి చేయమంటే అభివృద్ధి అనే దానికి వేరే నిదర్శనం ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీ నేతల దగ్గరకు పోయి కత్తులతో కొడవళ్లతో ఇంటికి పోయి దాడి చేసే విధంగా కొత్త అభివృద్ధికి కొత్త అర్థం చెప్పారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, తాడిపత్రి నియోజకవర్గ ప్రజలందరికీ చెప్తా ఉన్నాం, నేను ఒక తాడిపత్రి జనవాసిగా మాత్రమే చెప్తా ఉన్నా ఈ మాట. మనము తాడిపత్రిని అభివృద్ధి చేసుకోవాలంటే మనం ఇప్పుడు జనసేన టీడీపీకి సంబంధించిన అభ్యర్థి అయినటువంటి జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారిని ఓటు వేసి గెలిపించుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నా. లేని పక్షంలో చెప్తా ఉన్నా, లేని పక్షంలో లాస్ట్కు ఈ రాష్ట్రంలో నుంచి నెక్స్ట్ పక్కదే పక్క రాష్ట్రానికి పోయే పరిస్థితి ఉంటుంది. మన తాడిపత్రిలో ఇన్ని ఇండస్ట్రీలు ఉన్నా కానీ పక్క రాష్ట్రాల నుంచి మన దగ్గరికి ఎట్లా వస్తారో మనం కూడా పక్క రాష్ట్రాలకు అట్లా పోయే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త ఉండాల్సిన సమయం వచ్చింది. ప్రతి ఒక్కరికి తెలియజేస్తా అన్నా, జనసేన టీడీపీ కార్యకర్తలకు అందరికీ మనము ప్రతి ఒక్కరము ఒక్కొక్కరు పది పది ఓట్ల చొప్పున మనం అందరము అందరినీ గంబగుత్తగా కలుపుకొని మనం ఖచ్చితంగా ఇక్కడ జనసేన టీడీపీ జెండాలు ఎగరేయాల్సిందిగా తెలియజేస్తున్నాను. చివరిగా చివరిగా ఒక విషయం తెలియజేస్తా ఉన్నా, నాయకుడిని మన పవన్ కళ్యాణ్ గారి మన పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలతో మన ఏకీభవించి ప్రతి అడుగులో అడుగులో ఆయన తీసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి ఉంటూ ఎవరైతే ఇక్కడ సిద్ధం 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 అని అన్నోళ్ళకి ఈ ఎన్నికల యుద్ధంలో ఈ ఎన్నికల యుద్ధంలో మర్చిపోలేని ఓటమినిద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నా నేను. మీరందరూ సిద్ధమా అని అడుగుతున్నా, సంసిద్ధమా అని అడుగుతున్నా. సిద్ధం, సంసిద్ధం.